సింహాచలం ఆలయంలో గోడ కూలి మరణించిన ఇద్దరికి 4 లక్షల రూపాయలు అందజేసిన జిల్లా అధ్యక్షులు చిర్ల జగ్గిరెడ్డి. ఇటీవల సింహాచలం దేవస్థానంలో గోడ కూలి 8 మంది మరణించిన విషయానికి తెలిసిందే కాగా ఆ మరణించిన వారిలో ఇద్దరు డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా పి గన్నవరం నియోజకవర్గం అంబాజీపేట మండలానికి చెందినవారు. ప్రస్తుత కూటమి ప్రభుత్వం మరణించిన వారికి 25 లక్షల ప్రకటించగా ఇటీవల మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి మరణించిన వారికి కోటి రూపాయలు ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఒకవేళ వాళ్లు ఇవ్వని పక్షంలో వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే మిగిలిన 75 లక్షలు వారికి అందజేస్తానని చెప్పారు. దానిలో భాగంగా అంబేద్కర్ కోనసీమ జిల్లాలో మరణించిన ఇద్దరు వ్యక్తులకు ఒక్కొక్కరికి 2 లక్షల చొప్పున 4 లక్షలు డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అధ్యక్షులు చిర్ల జగ్గిరెడ్డి చేతుల మీదుగా అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో P Gannavaram coordinator Gannavarapu Srinivasarao, ZP chairman Vipatti Venugopalarao, ex MLA Pamula Rajeswari Devi, మాజీ రాష్ట్ర బ్రాహ్మణ కార్పొరేషన్ చైర్మన్ పి.కే రావు, మండల అధ్యక్షులు, ఎంపీపీలు, జడ్పీటీసీలు, ప్రజాప్రతినిధులు, ముఖ్య నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అయినా కూడా ఒక 5-6 మీటర్లు దాటి ఏదైనా మనం సిమెంట్తో ఏదైనా మరి కన్స్ట్రక్షన్ చేయాలంటే దానికి మరి పునాదులు వేయాలి లేదా ప్లింతులు వేసి కట్టాలని మాట చెప్తారు. అటువంటిది సుమారు 70 మీటర్లు ఉన్నటువంటి గోడ ఎటువంటి నియమ నిబంధనలు పాటించకుండా పూర్తిగా అవినీతి కట్టడాన్ని మంత్రుల యొక్క పర్యవేక్షణలో కట్టి దాని ఫలితం చందనోత్సవం రోజున మరి 8 మంది కుటుంబాల్లో తీరినటువంటి మరి ఇబ్బందిని కలగజేసింది ప్రభుత్వం మేము భావించాం. అంచేతే జగన్మోహన్ రెడ్డి గారు గట్టిగా డిమాండ్ చేశారు, ప్రభుత్వం మీద ఒత్తిడి చేశారు. ఫలితంగా ఒక 25 లక్షల రూపాయలు ప్రభుత్వం నుంచి కూడా వచ్చింది. మరి జగన్మోహన్ రెడ్డి గారు మరో మాట కూడా చెప్పడం జరిగింది, ఏదైతే మేము కోటి రూపాయలు డిమాండ్ చేసాం కాబట్టి ప్రస్తుతం ఉన్న ప్రభుత్వం 25 లక్షలు ఇచ్చారు కనుక రేపు మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వచ్చినప్పుడు మిగిలినటువంటి 75 లక్షలు కూడా ఈ యొక్క 8 కుటుంబాలకి ఒక్కొక్కరికి 75 లక్షలు చొప్పున మేము ఇస్తామనే మాట మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు మొన్న అనౌన్స్ చేయడం జరిగింది. వీటిని తీసి పక్కన పెడితే మళ్ళీ ఏదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి కూడా వారి కుటుంబాల్లో ఉన్నటువంటి బాధను మేము తీయలేం. ఎవరు కూడా దాన్ని వారికి కలిగినటువంటి ఆ కుటుంబాల్లో కలిగిన బాధను ఎవరు కూడా తప్పించే పరిస్థితి లేదు. అయినప్పటికీ మేము చేయగలిగింది మేము చేయాలన్న ఆలోచనతో జగన్మోహన్ రెడ్డి గారు కూడా మరి 8 కుటుంబాలకి ఒక్కొక్కరికి 2 లక్షల రూపాయలు చొప్పున మొన్న సింహాచలంలో అక్కడ ఉన్నటువంటి వారికి అక్కడ ఉన్నటువంటి వైఎస్ఆర్ ప్రజాప్రతినిధులు వెళ్ళి ఇవ్వడం జరిగింది. అలాగే ఇక్కడ అంబాజీపేటలో మరి శివగారు ఒకటి, అదేవిధంగా మరి దుర్గానాయుడు గారు అటువంటి వారి ఇరువురు కూడా మరి మరణించడం జరిగింది. వారి కుటుంబ సభ్యులకి ఈ రోజున స్థానికంగా ఉన్నటువంటి కోఆర్డినేటర్ గారు కానీ, జడ్పీ చైర్మన్ గారు కానీ, మాజీ ఎమ్మెల్యే గారు కానీ, అలాగే ఇంకో పీకే రావు గారు కానీ, ఇంకా మరి గ్రామంలో ఉన్నటువంటి కన్వీనర్ గారు కానీ, ఇంకా ఉన్నటువంటి నియోజకవర్గ పెద్దలందరూ సమక్షంలో మరి ఇరు కుటుంబాలకి కూడా 2 లక్షల రూపాయల చొప్పున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి మరి వారికి ఇచ్చి వెళ్ళడం జరుగుతోంది. ఇది కేవలం వారి కన్నీళ్లు తుడవడానికి మాత్రమే. మొన్న సింహాచలం దేవస్థానంలో కూటమి పార్టీ కట్టినటువంటి అక్రమ గోడ వల్ల సుమారు 8 కుటుంబాలకి విషాదాన్ని మిగిల్చారు. అందులో 8 మంది మరి చనిపోయిన పరిస్థితులు మన రాష్ట్రం అంతా కూడా చూసాం. ముఖ్యంగా ఒక చిన్న తాపీ మేస్త్రిని అడిగినప్పటికీ కూడా ఒక 4-5 మీటర్లు దాటితేనే దానికి పిల్లర్లు వేసి మరి గోడలు కట్టాలనే మాట ఎటువంటి ఇంజనీర్ సహాయం లేకుండా ఒక తాపీ మేస్త్రి కూడా చెప్తాడు. కానీ ఈ రాష్ట్రంలో ఏదైతే ఒకవైపు అమరావతినో లేదా కడుతున్న దేవస్థానంలో జరుగుతున్న పనులు అన్నీ కూడా అవినీతిమయ ఈ కూటమి ప్రభుత్వం అవినీతిమయం చేసి కేవలం 5 రోజుల్లో మరి సుమారు 70 మీటర్లు మరి పొడగలిగినటువంటి 12 మీటర్లు ఎత్తున్నటువంటి గోడని, 70 మీటర్లు ఉన్నటువంటి గోడని 5 రోజుల్లో నిర్మించాలనేటువంటి ఒత్తిడి మరి కూటమి నాయకుల ద్వారా చేసి ఆ గోడ వల్ల ఈ రోజున సుమారు మరి ఆ గోడ కూలిపోవడం వల్ల సుమారు 8 మంది ప్రాణాలు గాల్లో కలిసిపోయాయి. అట్లాంటి కుటుంబాలకి ఇవాళ మళ్ళీ కలవడం జరిగింది. వారి కుటుంబానికి ఈ కూటమి ప్రభుత్వం వల్ల జరిగిన నష్టాన్ని భర్తీ చేయలేని పరిస్థితి ఉంది. అయినప్పటికీ మరి జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళి ఆ కుటుంబాల పక్షాన్ని నిలబడి మరి ఏదైతే ఆ కుటుంబాలు ఒకరికి కూడా కోటి రూపాయలు సాయం చేయాలని చెప్పి డిమాండ్ చేయడం, దానికి దిగి వచ్చిన ప్రభుత్వం ఒక 25 లక్షల రూపాయలు ఆ కుటుంబాలకి ఇచ్చి చేతులు దులుపుకోవడం, మిగిలిన 75 లక్షలు ప్రతి కుటుంబానికి రేపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత మేము ఆ కుటుంబాలను ఆదుకునే విధంగా చేస్తామని జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడడమే కాకుండా మళ్ళీ పార్టీ నుంచి కూడా ప్రతి కుటుంబానికి 2 లక్షల రూపాయల చొప్పున మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి జగన్మోహన్ రెడ్డి గారు సాయం చేయడం జరిగింది. అలాగే మరి ఇక్కడ అంబాజీపేటలో మరి 2 కుటుంబాలకు సంబంధించినటువంటి ఇద్దరు చనిపోతే వారికి కూడా మరి ఇరు కుటుంబాలకి చెరుకు 2 లక్షల రూపాయల చొప్పున మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి ఇచ్చినటువంటి డబ్బుని ఇవాళ స్థానికంగా ఉన్నటువంటి కోఆర్డినేటర్ గారు, అలాగే జిల్లా పరిషత్ చైర్మన్ గారు కానీ, మాజీ శాసనసభ్యులు కానీ, అలాగే ఇక్కడ ఉన్నటువంటి కన్వీనర్ గారు కానీ, ఉన్నటువంటి గ్రామ అలాగే మండల నియోజకవర్గ స్థాయి నాయకులు పెద్దలు అందరి సమక్షంలో ఆ రెండు కుటుంబాలకి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి ఆ 2 లక్షల రూపాయల సాయం కూడా ఆ 2, 2, 4 లక్షల రూపాయలు వారికి అందజేసి వెళ్ళడం జరుగుతోంది. ఇప్పటికన్నా మరి ఈ ప్రభుత్వం ఈ రకంగా వారి అవినీతితో మరి అవినీతి అక్రమాలు చేస్తూ మరి ఉన్నటువంటి ప్రజలందరినీ కూడా ఈ రకంగా ఇబ్బంది పెట్టే పరిస్థితి జరుగుతోంది. ఇప్పటికన్నా జరుగుతున్న దేవస్థానాల్లో మరి ఈ యొక్క అక్రమాలని కట్టడి చేయమని కోరుతున్నాం. ఈ ఇన్సిడెంట్ అయిన తర్వాత ఇంకా అనేక దేవస్థానాల్లో మరి ఈ రకంగా జరుగుతున్నాయనేటువంటిది పేపర్కి వచ్చినా కూడా పట్టించుకోని విధంగా, దున్నపోతు మీద వర్షం పడినా పట్టించుకోని విధంగా కూటమి ప్రభుత్వం వ్యవహరిస్తుంది. మరి వాడపల్లి దేవస్థానంలో మొన్న ఈనాడు పేపర్లో వచ్చింది, సాక్షి పేపర్లో వచ్చింది. కొన్ని మా పేపర్, కొన్ని సాక్షి పేపర్ అనేటువంటిది వదిలేయండి, ఈనాడు పేపర్లో వచ్చింది. దాని మీద ఏం స్పందించారని అడుగుతున్నాం. ముఖ్యంగా ఈ ఘటన జరగడానికి ప్రధాన కారణమైనటువంటి కూటమిలో ఉన్నటువంటి ఐదుగురు మంత్రులు కమిటీల్లో మేమంతా అక్కడ జరుగుతున్నటువంటి ఈ ఉత్సవం చందనోత్సవానికి మేమే అన్ని చూసామని చెప్పి 10 సార్లు డబ్బా కొట్టుకునేటువంటి మంత్రులు ఇవాళ వాళ్ళ ఆలసత్యం వల్ల, వాళ్ళ అవినీతి వల్ల, ఈ కూటమి ప్రభుత్వం అవినీతి వల్ల మరి 8 ప్రాణాలు గాల్లో కలిపేశారనే విషయాన్ని మరొకసారి తెలియజేస్తూ ఇప్పటికన్నా బుద్ధి తెచ్చుకుని మరి మంచి కట్టడాలు కట్టండి, అవసరమైతే మరి నాణ్యత కార్యక్రమాలు చేయాలని చెప్పి మేము కోరుతున్నాం.